డిసెంబర్ ఏడవ తేదీన సూర్యాపేటలోని వినూత్న గ్యాస్ట్రో న్యూరో హాస్పిటల్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు ఇండియన్ మెడికల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగే ఉచిత వైద్య శిబిరాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని IMA ట్రస్ట్ అధ్యక్షులు డాక్టర్ ఊర రామ్మూర్తి యాదవ్ అన్నారు. మంగళవారం నాడు వినూత్న హాస్పిటల్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సూర్యాపేట జిల్లా కేంద్రంలో గతంలో ఎన్నడూ జరగని విధంగా ఉదరకోశ వ్యాధులకు, నరాలకు సంబంధించిన వ్యాధులపై అతిపెద్ద వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నామని, అనేక రకాల ఖరీదైన పరీక్షలను ఉచితంగా చేస్తామని, కాబట్టి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. మలబద్ధకం, రక్త విరేచనాలు, తలనొప్పి, ఫిట్స్, కడుపు నొప్పి, నరాలకు సంబంధించిన వ్యాధులతో బాధపడేవారు డిసెంబర్ ఏడవ తేదీన హాస్పిటల్ కి వచ్చి ఉచితంగా వైద్య పరీక్షలు చేయించుకొని చికిత్స పొందవచ్చని వారు చెప్పారు. సూర్యాపేటలో గత ముప్పై సంవత్సరాల నుంచి IMA ఆధ్వర్యంలో రెండు వందల హెల్త్ క్యాంపులు నిర్వహించామని, త్వరలోనే క్యాన్సర్ రాకుండా ముందస్తుగా ఇచ్చే రెండు వేల రూపాయలు ఖరీదు చేసే వ్యాక్సిన్ ని వంద మంది అమ్మాయిలకు ఉచితంగా ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో IMA chairman doctor Anand Dangde, doctor Ramesh Naik, వినూత్న హాస్పిటల్ వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సూర్యాపేట ముఖ్యంగా పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏడో తారీఖు అంటే ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అంటే వచ్చే ఆదివారం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సూర్యాపేట మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ట్రస్ట్ సూర్యాపేట వారి ఆధ్వర్యంలో న్యూరో మరియు గ్యాస్ట్రో స్పెషాలిటీస్ సంబంధించిన ఉచిత వైద్య శిబిరాన్ని సూర్యాపేటలోని విద్యానగర్లో వినూత్న హాస్పిటల్లో డాక్టర్ రామ్మూర్తి మరియు IMA IMA ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత క్యాంపు నిర్వహించబడుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే, సూర్యాపేటలో పట్ట ఫస్ట్గా మొట్టమొదటగా కూడా super speciality camp Indian Medical Association ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. దీనిలో చాలామందికి చాలా ధరగల పరీక్షలు ఫ్రీగా చేయబడును. ఎండోస్కోప్ ఒకటి రెండు వేలు ఉంటుంది, అది ఫ్రీగా చేస్తారు. కొలనోస్కోప్ ఒక ఐదు వేలు ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది. ఫైబ్రోస్కాన్ అని లివర్ ఎట్లా ఉన్నది, లివర్ పరిస్థితి ఎట్లా ఉంది, ఏం సంబంధించి అది చూస్తే అది ఏడు వేలు ఒక్కొక్కరికి, అది కూడా ఫ్రీగానే చేస్తారు. ఇది చాలా కాస్ట్లీ వైద్యము, ధరగల వైద్యము. ఎవరికైతే ముఖ్యంగా గ్యాస్ట్రోకు సంబంధించినవి ఏడుపు ఇప్పుడు జాండీస్ కానీ, మలబద్ధకం కానీ, కడుపులో నొప్పి కానీ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా క్యాంపుకు రావాల్సి వస్తుంది. అలాగే నరాలకు సంబంధించిన జబ్బులు కూడా ఒకవేళ ఫిట్స్ ఉన్నా సరే, నరాల వీక్నెస్ ఉన్నా సరే, నర్వ్ కండక్షన్ స్టడీస్ అనే టెస్ట్ అది ఫ్రీగా చేయబడుతుంది. ఇవన్నీ అలాగే ఏమన్నా మోషన్ పోతుంటే బ్లీడింగ్ అయినా సరే, ఓల్డ్ ఏజ్ వాళ్ళు, ఏమైనా రక్తహీనత ఉండి మనిషి బక్కగా అవుతున్న వాళ్ళు, ఇలాంటి సిమ్టమ్స్, కామెర్లు ఉన్న వాళ్ళు, ఇలాంటివి ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఉదరకోశ సంబంధించినవి, కాలేయానికి సంబంధించినవి, పెద్ద పేగుకు సంబంధించినవి జబ్బులతో బాధపడుతున్న వాళ్ళు ఇక్కడ ఉచితంగా ఆ రోజు వైద్యం చే చేసేటందుకు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి క్యాంపు ఇదివరకు ఎప్పుడు చేయలేదు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దాదాపు ముప్పై ఏళ్లలో ముప్పై ఏళ్లలో మూడు వందలకు పైగా మేము ఉచిత వైద్య శిబిరాలు విలేజ్లలో నిర్వహించడం జరిగింది. ఓన్లీ ఇది మా ఉద్దేశం, ఓన్లీ సర్వీస్ మోటోనే. IMA ట్రస్ట్ అయినా సరే, సూర్యాపేటలో ఉండే డాక్టర్స్, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అయినా సరే, ఇలాంటి క్యాంపులు మేము ముందుకు తీసుకుపోవటానికే ఇలా వచ్చే సండే ముఖ్యంగా ఉదరకోశ వ్యాధులకు, నరాలకు సంబంధించిన దానికి మేము ఇవన్నీ క్యాంపులు నిర్వహిస్తున్నాం. భవిష్యత్తులో కూడా మేము చాలా క్యాంపులు మన సూర్యాపేట ప్రజలకు ఉచితంగా అందించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్స్, క్యాన్సర్ గర్భసంచి కానీ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ వాడు ఎర్లీగా డిటెక్ట్ చేసేందుకు ఒక స్క్రీనింగ్ అది కూడా రానున్న రోజుల్లో పెట్టబోతున్నాం. అలాగే క్యాన్సర్ రాకుండా కూడా వ్యాక్సిన్ ఇద్దామని మేము IMA ట్రస్ట్ ద్వారా మేము ఆలోచిస్తున్నాం. అది తొమ్మిది నుంచి పద్నాలుగు ఏళ్ళ అమ్మాయిలకు భవిష్యత్తులో గర్భసంచి క్యాన్సర్ రాకుండా ఉండేందుకు ఒక్కొక్క వ్యాక్సిన్ రెండు వేల రూపాయలు ఉంటుంది. దాన్ని కూడా ఒక వంద మందికి మేము ఫ్రీగా ఇచ్చేటందుకు మేము మేము ప్లాన్ చేస్తున్నాం. అలాగే ఇంక ఇవే కాదు, రానున్న రోజుల్లో డయాబెటీస్, హైపర్ టెన్షన్ అవి ఫ్రీ క్యాంప్స్ పెట్టి అందరికీ షుగర్ కానీ పరీక్షలు ఉచితంగా చేయాలని మేము ఆలోచనలో ఉన్నాం. ఖచ్చితంగా సూర్యాపేట ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అనేది ప్రజల కోసం ఉంటుంది, ప్రజల వైపు ఉంటుంది. ఇవన్నీ ఇవన్నీ ప్రజలు మేము మేము ఫ్రీగా చేసేందుకు సిద్ధంగా ఉన్నాము. మా ఈ ఫెసిలిటీస్ని ప్ర ఎవరైతే పేద ప్రజలు కానీ ఎవరైనా సరే బాధలో ఉన్నవారు, ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వచ్చి ఈ క్యాంపులను ఉపయోగించుకొని చాలా ఆరోగ్యవంతంగా మీరు ఉండాలనే ఉద్దేశంతో సూర్యాపేట ప్రజలను ఒక ఆరోగ్యవంతమైన సూర్యాపేట పట్టణాన్ని తయారు చేయటం అనేది ముఖ్యంగా ఈ క్యాంపులో ఉదయ్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ వినూత్నలో పనిచేస్తుండ్రు, రిజ్వాన్ న్యూరో ఫిజిషియన్, ఇద్దరు మంచి డాక్టర్స్, వీళ్ళందరూ సర్వీసులు మీకు ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఇవాళ IMA కానీ IMA ట్రస్ట్ ముందుకొచ్చి ఈ సేవలు అందించేందుకు నిర్ణయించడం ఈ క్యాంపును మీరు ఉపయోగించుకొని ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ప్రజలను కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో వచ్చే ప్రజలు మరి కొంతమంది ఆ, ఫాస్టింగ్లో రావాల్సి వస్తుంది, కొలనోస్కోప్ కానీ ఎండో ఎండోస్కోప్ కానీ చేయించుకోవాలంటే. మరి అలాగే న్యూరో ఫిజిషియన్ ఆధ్వర్యంలో కూడా క్యాంప్ ఉన్నది కాబట్టి ముందుగా రిజిస్ట్రేషన్ హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్స్ తెలియజేస్తారు. ఆ యా- వాళ్ళ సూచనల ప్రకారం సూచనలు పాటిస్తూ జాగ్రత్తగా మీరు అందుబాటులోకి వస్తే మంచి వైద్యాన్ని I M A and I M A trust, I M A president doctor Anand and I M A secretary doctor Ramesh గారు, మా ఐఎంఏ చైర్మన్ డాక్టర్ రామ్మూర్తి గారు, మేమందరం కూడా ముందు ముందు భవిష్యత్తులో మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటో డాక్టర్ రామ్మూర్తి గారు తెలియజేశారు. దాంట్లో మేము ప్రతి నెల ప్రతి నెల మేము ఒక క్యాంపు చేయటానికి అంతకైతే ఒక్కొక్క హాస్పిటల్ నుంచి కూడా ఒకసారి రామ్మూర్తి గారి హాస్పిటల్లో, ఒకసారి ఆనంద్ గారి హాస్పిటల్లో, ఒకసారి రమేష్ గారి హాస్పిటల్లో, ఒకసారి మా హాస్పిటల్లో, ఇంకో ఇంకా ఇంకా చాలామంది సీనియర్స్ ఉన్నారు. అన్ని చోట్ల ఆ విధంగా ఆర్గనైజ్ చేస్తామని ఈ కార్యక్రమంలో భాగంగా మరి వీళ్ళంతా కూడా వినూత్న యాజమాన్యం ముందుకు వచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
December ఏడవ తారీఖున ఐఎంఏ ట్రస్ట్ మరియు ఐఎంఏ వారు సమీక్ష కలిసి వినూత్న యాజమాన్యం వారితో వారి సహాయ సహకారాలతో డిసెంబర్ ఏడవ తారీఖు అంటే వచ్చే ఆదివారం రోజున ఉదరకోశ వ్యాధులు అంటే గ్యాస్ట్రోఎంట్రాలజీ అని అంటారు తెలుగులో, ఆ ఇంగ్లీష్లో, మరియు నరాలకు సంబంధించిన వ్యాధులు అంటే న్యూరో ఫిజిషియన్. న్యూరో ఫిజిషియన్ అంటే స్ట్రోక్ కావచ్చు, ఫిట్స్ కావచ్చు, కాళ్ళు లేకపోవడం, చేతులు లేకపోవడం, నరాల బలహీనత కావచ్చు, తలనొప్పి కావచ్చు, ఇట్లాంటి విషయాలు చూడడానికి రిజ్వాన్ గారు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా గ్యాస్ట్రోకు సంబంధించి మోషన్లో బ్లడ్ రావడం కావచ్చు, మోషన్స్ ఎక్కువ తక్కువ రావడం కావచ్చు, మలబద్ధకం కావచ్చు, బ్లడ్ వామిటింగ్ రావచ్చు, పొట్ట ఉబ్బి ఉండవచ్చు, పొట్టలో నొప్పి ఉండవచ్చు, కామెర్లు ఉండవచ్చు, బాగా మందు తాగే వాళ్లకు ప్యాంక్రియాస్ సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. వారు మాకు చెప్పిన అంశము వారికి సంబంధించినంత వరకు, వాళ్ళు చేతనైనంత వరకు వచ్చిన పేషెంట్కు అనుసారంగా మేము బాగా ఖర్చుతో కూడుకున్న పరీక్షలు కూడా మేము వాళ్ళకు ఉచితంగా చేయడానికి వారికి ముందుకు వచ్చినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము యాజమాన్యానికి, మరి ఇద్దరు డాక్టర్లకు. కావున మీరు ఖచ్చితంగా మన సూర్యాపేట ప్రజానీకం కావచ్చు, సూర్యాపేట జిల్లాలో ఉండే అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారు పెట్టిన క్యాంప్ని జయప్రదం చేయవలసిందిగా ప్రజల్ని, పాత్రికేయుల్ని అందరినీ కోరుకుంటున్నాం.
టూ ఐదో తారీఖు.
సూర్యాపేట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు, పేద ప్రజలందరికీ మా ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కానీ ఇండియన్ మెడికల్ ట్రస్ట్ తరపున అందరికీ నమస్కారం. మరియు ముఖ్యంగా ముఖ్యంగా ఒక విన్నపం, ఈ వచ్చే రాబోయే ఆదివారం ఏడో తారీఖున వినూత్న గ్యాస్ట్రో అండ్ న్యూరో హాస్పిటల్ వారి తరపున డాక్టర్ రామ్మూర్తి గారు ఐఎంఏ ట్రస్ట్ చైర్మన్ మరియు ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఒక ఉచిత గ్యాస్ట్రో అండ్ న్యూరో క్యాంప్ నిర్వహించదలిచి ఈరోజు ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేస్తూ ఉన్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పేద ప్రజలు, అవసరం ఉన్న ప్రజలందరికీ, గ్యాస్ట్రో మరియు న్యూరో ప్రాబ్లమ్స్ ఉన్న వారందరికీ ఈ యొక్క విన్నపం ఏంటంటే, మీరు ముందుగా ఏడవ తారీఖున క్యాంపు ఉంది. ఆ క్యాంపు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంటుంది. ముఖ్యంగా దీనికి ముందు రోజు ఐదో తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా మనవి. ఎవరైతే అవసరం ఉన్నారో వారు నేరుగా వినూత్న గ్యాస్ట్రో అండ్ న్యూరో హాస్పిటల్కి వచ్చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని, మీ పేరు నమోదు చేయించుకొని, మీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేస్తే, డైరెక్ట్ మీరు నేరుగా ఉదయం తొమ్మిది గంటలకు వచ్చేస్తే, మీకు అవసరం ఉన్న ఏమైనా అవసరమైతే మైనర్ పరీక్షలు కానీ, అపర్ జిఐ ఎండోస్కోపీ మరియు కొలనోస్కోపీ అనే పరీక్షలు, మిగతా ఇంకేమైనా అవసరం అయితే మిగతా పరీక్షలు కూడా చే చేయదలుచుకున్నాము. కాబట్టి అందరూ ఎవరైతే అవసరం అని అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా పరిగడుపున, అంటే ఖాళీ కడుపున రావాలి. ముందు రోజు తొమ్మిది గంటలు పది గంటల తర్వాత ఏమీ తీసుకోకూడదు. పొద్దున్నే లేచి ముఖం కడుక్కొని, స్నానం చేసుకొని డైరెక్ట్గా మీరు క్యాంపుకు రావాల్సిందిగా మనవి. కాబట్టి సూర్యాపేటలో ఉన్న పేద అవసరం ఉన్న ప్రజలందరికీ విన్నపం ఏంటంటే, ఈ క్యాంపుని అందరు సద్వినియోగం చేసుకొని ఈ క్యాంపుని అందరూ విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
Okay.